ఆవిడ ఇండిపెండెంట్గా పోటీ చేయాలని అనుకుంటా ఉన్నారు. మన ఈ ప్రచారానికి వచ్చినప్పుడు నాకు పరిచయం అయ్యారు. మేడం, ఇలా నేను చేస్తా ఉన్నాను కార్యక్రమం, మీరు కూడా రండి అని చెప్పేసి ఇన్వైట్ చేస్తే వచ్చారు. ఆవిడని ఒక రెండు నిమిషాలు మా మహిళలందరి గురించి మాట్లాడాల్సిందిగా కోరుతాను.
తప్పకుండా మేడం గారు. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పార్లమెంటరీ మహిళా కమిటీ అధికార ప్రతినిధి గారైన సతపతి మంగాదేవి గారికి మనస్పూర్వకంగా ఆ, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీకు మొదటిగా తెలియజేసుకుంటున్నాం మేడం. మరి మా అందరినీ కూడా ఇక్కడ వేదిక మీదకి అలంకరించి, అంతేవిధంగా ఈ ఆ, ఎనిమిదో వార్డు ప్రజలందరినీ ఇక్కడికి ఆ, ఆహ్వానించి ఎంతో అందంగా ప్రతి ఒక్కరూ ఎంతో బ్యూటిఫుల్గా ఈరోజు తయారయ్యి ఇక్కడికి వచ్చి ఎంతో ఆ, అలంకరించిన మగువలందరికీ, పెద్దవారందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ఆ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. సో ఒకసారి అందరూ హ్యాపీ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసుకున్న అందరూ యాక్టివ్గా హ్యాపీ ఉమెన్స్ డే అని మరి వేదిక మీద ఉన్న అందరికీ ఒకసారి స- శుభాకాంక్షలు తెలియవలసి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you and అంతేకాకుండా మరి ఆ, మా- మన మహిళలంటేనే వంటగదికి పరిమితమన్న రోజు నుంచి ఈ రోజు అంతరిక్ష ఆ, అంతరిక్ష అంత వరకు కూడా మన మహిళలు అక్కడ వరకు కూడా మన మహిళ నారీతత్వాన్ని తెలియజేసుకుంటున్నారు. అంటే మహిళలు ఈ రంగం ఆ రంగం అని కాకుండా ప్రతి రంగాల్లోనూ మహిళలు మగవాళ్ళతో సమానంగా మేము ఉన్నామంటూ వాళ్ళ యొక్క ఆ ధైర్యాన్ని, సాహసాన్ని, ఓపికను, వాళ్ళ యొక్క ప్రతి విధమైన ఆ, మా హృదయపూర్వకమైన ప్రతి విధమైన ఆ, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని తెలియజేసుకుంటూ మగవారితో సమానంగా ఈరోజు అన్ని రంగాల్లోనూ మేము ఉన్నామని వాళ్ళ యొక్క వీర ఆ, మ- వనితను సాటి సాటి చేసి చూపిస్తున్నారు. అంతే కదండి? అంతేనా కాదా? నేను చెప్పింది ఏమైనా రాంగ్ అండి? ఎస్, thank you అమ్మ. సో అదే విధంగా మనము ఈ రోజు అన్ని రంగాల్లోనూ మగవాళ్ళతో సమానంగా ముందుకు వస్తున్నాము అంటే ఇక్కడ రాజకీయ రంగమే కాదు, అటు వ్యాపార రంగాలే కాదు, అటు ఉద్యోగమే కాదు, అటు వృత్తిరీత్యా, అటు ఫ్యామిలీ పరంగా మనం అందరికీ, అంటే ఇంటి ఇందాక మేడం గారు చెప్పారు ప్రిన్సిపల్ గారు, అంటే ఫ్యామిలీకి ఒక బాధ్యతాయుతమైన మహిళగానే కాకుండా కుటుంబాన్ని నడిపించడమే కాకుండా అన్ని రంగాల్లోనూ వీర వనితలుగా మన యొక్క ఆ వీరత్వాన్ని సాటి చూపుతూ అదేవిధంగా మగువలైన మనం ఎంతో ఇంపార్టెంట్ సమాజానికి అటు అన్ని రంగాలకి కానీ ఈ రోజున ఎంతో ముఖ్యంగా చూపిస్తూ అదేవిధంగా గవర్నమెంట్ కూడా మనకి అన్ని రంగాల్లోనూ అవకాశం ఇస్తుంది. అంతేకాకుండా ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you very much అండి వన్. Thank you madam గారు.
Thank you very much Nagamani గారు. అలాగే నెక్స్ట్ మన